హాయ్.
ఎట్లా ఉంది బ్రో RAPO తాలూకా?
కాకపోతే అయితే నాకేం అనిపించట్లా. టైటిల్ మనోడు న్యాయం చేయలేడు అనిపిస్తుంది నాకు.
ఉమ్,
ఎందుకంటే మన తెలుగు ఇండస్ట్రీలో చాలా మంది ఉన్నారు.
ఉమ్,
మనం కొత్త కొత్తగా వచ్చినాయి చాలా, కానీ ఆ టైటిల్ పెట్టుకోవటం అసలు ఈయన యాక్టింగ్కి సంబంధం లేదు.
ఆ,
ఫస్ట్ ఆఫ్ ఆల్
ఉమ్, ఉమ్,
ఏదో ఎక్కడో కొడుతుంది నాకు.
ఉమ్,
మరి అది ఎంతవరకు వెళ్ళిద్ది ఏంటి అని చూడాలి.
ఉమ్,
మరి రాము హిట్ పడిద్దా పట్ట ఏంటి అన్నది చూడాలి. అది
ఉమ్. అంటే స్టోరీ అసలు కాన్సెప్ట్ ఏదన్నా ఈ పలానా కాన్సెప్ట్ అని ఏమన్నా అనిపించిందా మీకు టీజర్ చూసిన తర్వాత?
అంటే కాన్సెప్ట్ ఏంటి అంటే ఆంధ్ర అబ్బాయి అన్నట్టుగా కష్టపడి హీరో ఎలా అయ్యాడు, ఆ కష్టాలు ఏంటి అన్నట్టుగా ఏమన్నా చూపిస్తాడా, లేకపోతే ఆంధ్ర కుర్రోడు ఒక హీరో అయితే ఎలా ఉంటది అన్నట్టు చూపిస్తాడా అన్నది చూడాలి.
ఉమ్, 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 ఉమ్. అంటే టిక్కెట్లు చింపే కాలం అంటే మనకి ఇప్పుడు టిక్కెట్లు చింపే తాలూకా ఏం లేదు అసలు. అప్పట్లో జరిగేది థియేటర్ దగ్గర మాకు ఆ రికమెండేషన్ ఈ రికమెండేషన్ చేసి, అంటే ప్రజెంట్ డేస్ అనుకుంటున్నారా, పాస్ట్ లో ఎప్పుడైనా జరిగింది కదా అనుకుంటున్నారా?
ఇది ఎవరిదో ఒక కథ అనుకుంటున్నాను నేను. ఎందుకంటే ఆ థియేటర్ కానీ ఆ విధానం కానీ ఆ కాగితాలు వేసే విధానం, ఆ లైన్ ఉండే విధానం, ఆ తర్వాత ఆ టికెట్లు చించే విధానం, రాసే విధానం, పక్కన రాసి ఆల్ తాలూకా ఆల్ తాలూకా అని ఇవన్నీ మనం ఆల్రెడీ చూసాం.
90s.
అయితే సో ఇది ఒక ఎవరిదో ఒక కథని తీసుకొని ఆ కథని జనాల్లోకి ఒక హీరోగా మన రామ్ గారిని పెట్టి చేయటం అయితే జరుగుతుంది అని నేను అనుకుంటున్నాను.
అంటే ఇప్పుడు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు రాజకీయాల్లో గెలిచిన తర్వాత తాలూకా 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 పలానా తాలూకా అన్న ఒక పదం అయితే బాగా పాపులర్ అయిపోయింది. సో ఎట్లా అనిపిస్తుంది టైటిల్ అట్లాంటి పెట్టినా అట్లా పెట్టినా?
అదే తాలూకా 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 అంటే ఈ తాలూకా అన్నది ఎప్పటి నుంచో ఉంది. కాకపోతే ఏంటంటే మన పిఠాపురం పవన్ కళ్యాణ్ గారి తాలూకా అన్నది కొంచెం ఆయన దగ్గర నుంచి కొంచెం జనాల్లో కొంచెం మోతం అవుతుంది. కానీ తాలూకా అన్నది ఎప్పటి నుంచో ఉంది అది. సో అదే వాడితో పెట్టుకొని వెళ్తున్నాడు కాబట్టి మరి చూడాలి అది ఏమైద్దో ఏంటో. ఆ లుకింగ్ కూడా కొత్తగా అనిపిస్తుంది, చూడాలి.
సో టీజర్ చూసిన ప్రతి ఒక్కరికి మెయిన్ క్వశ్చన్ ఏంటంటే ఉపేంద్ర గారి కట్అవుట్.
అవును, అక్కడ నుంచనే కదా.
సో ఒక తెలుగు హీరో అయ్యుండి తెలుగు సినిమాల్లో ఏ హీరో దొరకలేదు, ఆయన కట్అవుట్ పలానా తాలూకా అని ఆయనకి కాగితాలు చింపడం అనేది ఎంతవరకు కరెక్ట్?
ఎవరి అభిమానం వాళ్ళది. నీకు చిరంజీవి ఇష్టం అంటే చిరంజీవి, నాకు మహేష్ బాబా, బాలకృష్ణ, పవన్ కళ్యాణ్, ఎవరి ఫ్యాన్స్ వాళ్ళకు ఉంటది. సో ఆయనకి ఆయన ఇష్టమేమో, సో పెట్టుకున్నాడు, తప్పేముంది దాంట్లో?
ఓకే.
ఎవరిని మనం చేయకూడదు.
అంటే తెలుగు రాష్ట్రాల్లో ఎప్పుడు కూడా ఉపేంద్ర గారికి అంత పెద్ద కట్అవుట్ పెట్టి కాగితాలు చింపే సిచ్యువేషన్ లేదు కదా.
ఏమో వస్తుందేమో, ముందు జాగ్రత్త పెట్టారేమో అది.